Hi friends, welcome to my channel. Karthikadeepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే దీపను అవమానించినందుకు గౌతమ్ను కొట్టిన కార్తీక్ షాక్లో జ్యోత్స్న. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే కార్తీక్ గౌతమ్ను కొట్టాడా? మరి అసలు గౌతమ్ దీపను ఎందుకు అవమానించాడు? గౌతమ్ను కొట్టాడన్న విషయాన్ని జ్యోత్స్న శివనారాయణకు చెప్పబోతుందా? మళ్ళీ కుటుంబంలో ఎటువంటి గొడవలు రాబోతున్నాయి? జ్యోత్స్న గౌతమ్లో నిశ్చితార్థం జరుగుతుందా? అసలు ఏం జరుగుతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక ఒక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరుగుతుంది చూస్తే తెలుసుకుందాం. ఇక మొత్తం మీద శివనారాయణ ఇంట్లో జ్యోత్స్నకు సంబంధించిన పెళ్లి పనులు అయితే జరుగుతూ వస్తాయి. కార్తీక్ బాబునే తన సొంత బావనే పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న జ్యోత్స్నకు చేదు అనుభవమే మిగులుతుంది. దీంతో ఎన్నోసార్లు దీప కార్తీక్లను ఇద్దరిని కూడా దూరం చేసి దీపను చంపేసి మరి కార్తీక్ను తన సొంతం చేసుకోవాలని ఎన్నో ప్లాన్స్ చేస్తుంది. కానీ ఏవి కూడా వర్కౌట్ అవ్వవు. కార్తీక్ మాత్రం దీపకే సొంతమైపోతాడు. వాళ్ళిద్దరిని వేరు చేయడం అనవసరం, ఆస్తినైనా తన సొంతం చేసుకోవాలని చెప్పేసి అంటూ ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఆ విధంగానే తాత శివనారాయణ చూసిన సంబంధానికి ఓకే చెప్తుంది జ్యోత్స్న. నిజానికి పెళ్లి కొడుకు ఎవరో కాదు గౌతమ్. గౌతమ్ కూడా గతంలో తెలిసిన వ్యక్తి కావడంతో జ్యోత్స్న పెళ్లికైతే ఒప్పుకుంటుంది. ఒకప్పుడు గౌతమ్ జ్యోత్స్నను ప్రేమించి ప్రపోజ్ కూడా చేస్తాడు. కానీ అప్పట్లో జ్యోత్స్న కార్తీక్ ని పెళ్లి చేసుకుంటాను, కార్తీక్ బావే నా సొంతం అని చెప్పేసి అంటూ కార్తీక్ ని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అనుకుంటుంది. ఇక దాంతో గౌతమ్ అయితే రిజెక్ట్ చేస్తుంది. ఇప్పుడు చూస్తే కార్తీక్ అయితే దీపను పెళ్లి చేసుకోవడం మూలాన జ్యోత్స్న ఒంటరైపోతుంది. కనీసం ఆస్తినైనా తన సొంతం చేసుకుంటే ఇప్పుడు దీప శౌర్యాన్ని చంపేయొచ్చు, గౌతమ్ను పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం రాసిస్తానని చెప్పేసి అంటూ దశరథ సుమిత్ర అనడంతో ఇక గౌతమ్ను పెళ్లి చేసుకోవడానికి జ్యోత్స్న అయితే ఒప్పుకుంటుంది. కానీ కార్తీక్ మాత్రం జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుందంటే అసలు నమ్మడు. తన మరదలపై అనుమానమే వ్యక్తం చేస్తూనే ఉంటాడు కార్తీక్. పెళ్లి కూడా ఒక నాటకమేనని చాలా బలంగా నమ్ముతూ వస్తాడు కార్తీక్. అనుకున్నట్టుగానే జ్యోత్స్న తన అసలు రంగునైతే బయట పెడుతుంది. తన ఎంగేజ్మెంట్ కి పార్వతి కలిసి కార్తీక్ బాబు దీపాల రెస్టారెంట్ లో భోజనాలు ఆర్డర్ అయితే ఇస్తుంది. ఈ విషయం తెలుసుకున్న దీపా కార్తీకులు మెను ఏం కావాలని చెప్పేశాడు ఇంటికి రావడంతో దశరథ సుమిత్రని సార్ మేడం అని చెప్పేసి అంటూ వేరు చేసి మాట్లాడటంతో సుమిత్ర దశరథ చాలా బాధపడతారు. ఇద్దరు శివనారాయణ ఫుడ్ ఆర్డర్ ఇచ్చింది పారిజాతం అని జ్యోత్స్న తెలుసుకుని శివనారాయణ అయితే చాలా కోపడతాడు. అక్కడి నుంచి దీప కార్తీకులు ఇంటికి రావడం, ఇక శివనారాయణ అయితే జ్యోత్స్న మీద చాలా ఫైర్ అవుతాడు. నువ్వు నాకు తెలియకుండా ఎందుకు నువ్వు వాళ్ళ రెస్టారెంట్ కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ ఇచ్చావు? జ్యోత్స్న చేసిన పనికి జ్యోత్స్న మీద చాలా కోపంతో శివనారాయణకి గుండె నొప్పి వచ్చినంత పని అవుతుంది. శివనారాయణకి అలా పొలం మారడంతో గుండె నొప్పి వచ్చినంత పని అవడంతో కుటుంబీకులంతా కూడా ఒక్కసారిగా భయపడిపోతారు. జ్యోత్స్న అయితే అత్త కార్తీక్ కూడా నిశ్చితార్థానికి రావాలని నేను కోరుకున్నాను, లేదంటే అందరూ కూడా ఏమనుకుంటారు, అతని ఇంట్లో నుంచి బయటకు గెంటేసి కనీసం ఆస్తులు కూడా వాటా ఇవ్వకోకుండా వాళ్ళకి అన్యాయం చేశారని చెప్పేసి అంటే మన కుటుంబం గురించి చాలా తక్కువగా మాట్లాడతారు కదా, మన పరువు పోతుంది కదా, ఈ విధంగానైనా అత్త బావ ఇద్దరు కూడా నిశ్చితార్థానికి వస్తారని, కానీ దీప మాత్రం ఆ వంట మనిషిగానే వస్తుందని చెప్పేసి అంటూ జ్యోత్స్న అయితే తన ప్లాన్ ప్రకారంగా శివనారాయణకి అయితే చెప్తుంది. జ్యోత్స్న ప్లాన్ అర్థం చేసుకున్న శివనారాయణ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఇక తాత అయితే కాంచన్ని అలానే కార్తీక్ని నిశ్చితార్థానికి రమ్మంటానికి ఓకే అన్నట్లుగా జ్యోత్స్న అయితే చాలా సంబరపడిపోతూ ఉంటుంది. మరోవైపు ఇంటికి వెళ్ళిన దీప కార్తీక్ ఇద్దరు కూడా క్యాటరింగ్ గురించి చెప్పడంతో కాంచన అయితే చాలా బాధపడుతుంది. జ్యోత్స్న అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మనల్ని అవమానించడానికి జ్యోత్స్న ఈ పని చేసిందని చెప్పేసి అంటూ కాంచన అయితే చాలా ఫైర్ అవుతూ ఉంటుంది జ్యోత్స్న మీద. దీప అయితే సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంది. చూడండి, ఈ రెండు కుటుంబాలు కలిసిపోతాయన్న ఆశతోనే జ్యోత్స్న ఇలా ఈ పని చేసి ఉండొచ్చు, నాకు కూడా అలానే అనిపిస్తుంది. అత్తయ్య గారు ఎలాగైనా సరే మిమ్మల్ని కూతురుగా అంగీకరిస్తారు, మళ్ళీ మీరు మీ అన్నయ్య గారితో కలిసి చాలా సంతోషంగా ఉంటారు, నన్ను నమ్మండి అని చెప్పేసి అంటూ దీప అయితే ధైర్యం చెప్తుంది కాంచనకి. మరోవైపు కార్తీక్ అయితే దీపతో ఇలా అంటాడు, అసలు జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుందంటే ఏమాత్రం నాకు నమ్మకం కుదరడం, మాత్రం కూడా నాకు అసలు నమ్మకం కుదరడం లేదని చెప్పేసి అంటూ కార్తీక్ అనడంతో అలా ఏమీ జరగదు కార్తీక్ బాబు, ఖచ్చితంగా జ్యోత్స్న పెళ్లి చేసుకున్నానని చెప్పేసి అంటూ సర్ది చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఈ లోపలనే ఎవరు ఊహించని విధంగా శివనారాయణ అలానే పారిజాతం దశరథ సుమిత్ర ఇద్దరు కూడా కాంచన్ని నిశ్చితార్థానికి ఆహ్వానించడానికి పత్రికలు పట్టుకుని మరి ఇంటికైతే వస్తారు. గుమ్మంలో వాళ్ళందరినీ చూసిన కాంచన అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. లోపలికి రండి అన్నయ్య, వదిన రండి అని చెప్పేసి అంటూ కూడా లోపలికైతే పిలుస్తుంది. ఇక లోపలికి వచ్చిన దశరథ సుమిత్ర ఎలా ఉన్నావు కాంచన, బాగున్నావు అని చెప్పేసి అంటూ కాంచన కార్తీక్ అందరితో కూడా మాట్లాడతారు. శివనారాయణతో సహా పారిజాతం అందరూ కూడా రావడం చూసిన కార్తీక్ దీప అందరూ కూడా షాక్ అయిపోతారు. కార్తీక్ అయితే ఇదేంటి మావయ్య ఇలా వచ్చారని చెప్పేసి అడగడంతో ఏం లేదు కార్తీక్, మీకు తెలిసిందే కదా జ్యోత్స్న నిశ్చితార్థం ఎల్లుండి బుధవారం, మీరందరూ కూడా తప్పకుండా రావాలని చెప్పేసి అంటూ ఆహ్వానం పలుకుతారు దశరథ సుమిత్ర. ఇందులో శివనారాయణ మాత్రం ఆ దీప రావడానికి అసలు వీల్లేదు, మీరు మాత్రమే రండి అర్థమైందని చెప్పేసి అంటూ అక్కడి నుంచి కోపంతో వెళ్ళిపోతాడు. దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. కార్తీక్ అయితే నా భార్యను పిలిస్తేనే నేను కూడా వస్తాను, లేకపోతే ఎవరు రాము అని చెప్పేసి అంటూ కోపంతో అక్కడి నుంచి కార్తీక్ కూడా దీపను తీసుకుని అయితే వెళ్ళిపోతాడు. దీప కార్తీక్ ఇద్దరు కూడా రెస్టారెంట్ అయితే వెళ్తూ ఉంటారు. దీప కార్తీక్ వెనకాల జ్యోత్స్న కూడా బావా ఒకసారి ఆగు, నేను చెప్పేది విను అని చెప్పేసి అంటూ జ్యోత్స్న కూడా పరిగెత్తుకుంటూ వస్తుంది. దీప కార్తీక్ ఇద్దరు కూడా రోడ్డు మీద అలానే వెళ్తూ ఉంటారు. ఈ లోపల జ్యోత్స్న వెనకాల రావడం చూసిన దీప అయితే చాలా బాధపడుతుంది. చూడు కార్తీక్ బాబు, నాకు పని ఉంది, నేను వెళ్తాను, ఇప్పుడు నా మనసు ఏమీ బాగోలేదు, జ్యోత్స్నకి మీరే ఏదో ఒకటి చెప్పి పంపించేయండి అని చెప్పేసి అంటూ దీప అయితే అక్కడి నుంచి రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ అయితే వెనకాల నిలబడి ఏంటి జ్యోత్స్న ఎందుకు పిలుస్తున్నావు, వచ్చి మరి నా భార్యని అవమానించి నా భార్యని బాధ పెట్టింది చాలేదా, ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి నా భార్యని పిలవకపోతే ఎలా ఉంటుంది, భార్య వస్తేనే నేను కూడా వస్తాను, లేకపోతే నేను అసలు రాను, నిజానికి నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు అంటే నాకు అసలు నమ్మశక్యంగా లేదు, ఏదో ఒకటి ప్లాన్ చేస్తావని నాకు బాగా తెలుసు, మంచిగా నటిస్తూ లోపల నువ్వేదో కుట్ర చేస్తున్నావు అనిపిస్తానని చెప్పేసి అంటూ కార్తీక్ అనడంతో ఇంతలో జ్యోత్స్న అయితే ఎందుకు బాబా అలా మాట్లాడుతున్నావు, నిన్ను పెళ్లి చేసుకోవాలి, నేను నా సొంతం చేసుకోవాలి, నీకు భార్యని అవ్వాలి అనుకున్నాను, కానీ మధ్యలో ఆ దీప అడ్డొచ్చి నిన్ను పెళ్లి చేసుకుంది, నా నుంచి దూరం చేసింది, కానీ నేనేమన్నా అన్నానా, సైలెంట్ గా పక్కకు తప్పుకున్నాను, గౌతమ్ పెళ్లి చేసుకుంటున్నాను కదా, ఏదో కోపంతో ఆవేశంతో అలా మాట్లాడాడు, నా నిశ్చితార్థానికి నేను ఆహ్వానిస్తున్నాను, నువ్వు దీప తప్పకుండా రండి అని చెప్పేసి అంటూ కార్తీక్ తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ అయితే కార్ వేసుకొని అటుగా వస్తూ ఉంటాడు. రోడ్డు మీద జ్యోత్స్న కార్తీక్ చూసిన గౌతమ్ అయితే వెంటనే కార్ అయిపేసి నుంచి బయటకు వచ్చి గౌతమ్ అలానే కార్తీక్ జ్యోత్స్న దగ్గరకు వస్తారు. ఎలా ఉన్నావు, బాగున్నావు అని చెప్పేసి అంటూ పలకరిస్తూ ఉంటాడు. ఇంతలో జ్యోత్స్న గౌతమ్ చూసి నేను బాగానే ఉన్నాను, ఇతనెవరు నీకు తెలుసు కదా? ఆ తెలుసు, మీ బావేగా. నిజానికి చెప్పబోయాను, మీ మాజీ బావేగా, వంట ఆవిడని పెళ్లి చేసుకున్నాడంట కదా, ఆవిడ కనిపించడం లేదేంటి అని చెప్పేసి అంటూ గౌతమ్ అనడంతో ఇందులో జ్యోత్స్న అయితే ఇక్కడ ఎందుకు ఉంటుంది, వంట మనిషి కదా, వంటలు చేసుకుంటూ ఉంటుంది, పోతే నన్ను పెళ్లి చేసుకుని ఈ సామ్రాజ్యం మొత్తానికి కూడా వారసుడు, నేను వారసురాలుగా ఉండాలి అనుకున్నాను, కానీ పాపం చూడు ఎలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి అంటూ కార్తీక్ బాధపడే విధంగా జ్యోత్స్న అయితే మాట్లాడుతూ ఉంటుంది. దీప గురించి హేళన చేసినట్లుగా గౌతమ్ మాట్లాడటంతో ఇక మాటలకి కార్తీక్ అయితే చాలా కోపం అనిపిస్తుంది. ఒక్కసారిగా గౌతమ్ చెంప పగలగొడతాడు. చూడు గౌతమ్, నువ్వేదైనా మాట్లాడు, నా గురించి ఎలాగైనా మాట్లాడు నేను అనుకుంటాను, కానీ వంటల మనిషి అని చెప్పేసి అంటూ భార్య గురించి నువ్వు తక్కువ చేసి మాట్లాడావు అంటే నిన్ను మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నువ్వు జ్యోత్స్నను పెళ్లి చేసుకుంటున్నావు, పెళ్లి చేసుకో, మీ జీవితాలు మీరేయో చూసుకోండి, అలాంటిది మా జీవితాల్లోకి తొంగి చూడాలని ఎదుటి వాళ్ళ జీవితాన్ని బాధ పెట్టే విధంగా ప్రవర్తించాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోను, అర్థమైందని చెప్పేసి అంటూ కార్తీక్ అయితే గౌతమ్కి గట్టి వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి రెస్టారెంట్ కి అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో జ్యోత్స్న గౌతమ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మీ బావ ఎందుకంత సీరియస్ అవుతున్నాడని చెప్పేశాడు గౌతమ్ అనడంతో ఇద్దరు జ్యోత్స్న అయితే చూడు గౌతమ్, బావ గురించి నీకు తెలిసిందే కదా, తన భార్యని అంటే అస్సలు ఊరుకోడు. దీప నా బావను అసలు అంతలా మార్చేసింది, తన గురించి నువ్వే పట్టించుకోవద్దులే, మనకు అవకాశం దొరికినప్పుడు తనకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, బావ ముందు మనం దీపని ఏమీ అనకూడదు, మా బావ లేనప్పుడే తనంతా చూడాలి అని చెప్పేసి అంటూ గౌతమ్ గురించి కూడా కానీ అటు దీప గురించి గౌతమ్ దగ్గర చాలా బ్యాడ్ గా మాట్లాడుతుంది జ్యోత్స్న. సర్లే జ్యోత్స్న నేను ఉంటానని చెప్పేసి అంటే గౌతమ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు రెస్టారెంట్ లో ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దీప దగ్గరకు వచ్చిన కార్తీక్ అయితే ఎందుకు దీప అంత బాధపడుతున్నావు, నువ్వు పిలువని పేరంటానికి నేను ఎందుకు వెళ్తాను, నా భార్య నిన్ను బొట్టు పెట్టి మరీ పిలిస్తేనే నీతో పాటు నేను కూడా వెళ్తాను, అలాంటిది నిన్ను ఒంటరిగా వదిలేస్తానని నేను ఎలా అనుకున్నావు కానీ అంటూ కార్తీక్ మాట్లాడటంతో ఇంతలో దీప అయితే కార్తీక్ బాబు నేను దేనికి బాధపడటం లేదు, వాళ్ళతో మీరు అలానే కాంచనమ్మ గారు అందరూ కూడా కలిసిపోవాలని నేను ఎప్పటి నుంచో ఆశపడుతున్నాను, నా పుట్టింటితో కలిసి సంతోషంగా ఉండాలని చెప్పేసి అంటూ కాంచనమ్మ గారు కూడా ఎన్నోసార్లు బాధపడ్డారు, వాళ్ళని తలుచుకుంటూ ఎన్నోసార్లు కుమిలిపోయారు. వచ్చిన ఈ అవకాశాన్ని కూడా కేవలం నా కారణంగా ఇంటికి దూరం అయితే నేను కాంచనమ్మ గారిని చూసి అసలు తట్టుకోలేను, దయచేసి మీరు నా కోసం ఆలోచించవద్దు, కాంచనమ్మ గారిని నిశ్చితార్థం ఫంక్షన్ కి మీరందరూ కలిసి వెళ్ళండి, నేను రాను, కారణంగా ఈసారి కాంచనమ్మ గారు బాధపడటం నాకు అసలు ఇష్టం లేదని చెప్పేశాడు దీప అనడంతో ఇక కార్తీక్ దీప మాటలకి ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇంటికి వచ్చిన శివనారాయణ జ్యోత్స్న నిశ్చితార్థానికి కాంచన కార్తీక్ నన్ను కేవలం మాత్రమే రమ్మని దీపను రావద్దు అని చెప్పేసి అనడంతో ఆ మాటలకు బాధపడని దీప నిశ్చితార్థానికి వెళ్లకుండా ఉంటుందా? మరి గౌతమ్ అలానే జ్యోత్స్న ఇద్దరు కూడా పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పేశాడు. దీప తెలుసుకుంటుందా? పెళ్లి చేసుకోబోయేది గౌతమ్ ని గనక తెలుసుకుంటే దీప ఏం చేయబోతుంది? నిజాన్ని బయట పెడుతుందా? అప్కమింగ్ ఎపిసోడ్స్ లో అయితే సీరియల్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా అయితే ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ ఇలాంటి మరో లేటెస్ట్ అప్డేట్స్ డైలీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.